అందరికీ ప్రైజ్ the lord. Rome చక్రవర్తి అయిన నీరో పరిపాలనలో క్రైస్తవులు లేకుండా చేయాలి అని అనుకున్నాడు. ఈ నీరో రోమ్ నగరంను విస్తరించడానికి క్రీస్తు శకం 64 జూలై 18న రోమ్లో ఉన్న చిన్న చిన్న వ్యాపార దుకాణాలను, ఇళ్లను కాల్చివేశాడు. ఆ మంటలు అక్కడితో ఆగకుండా చుట్టుప్రక్కల ఉన్న ప్రదేశాలు కూడా వ్యాపించి దాదాపు 6 రోజుల పాటు రోమ్ను కాల్చివేసింది. అప్పటికి రోమ్ దాదాపు 71% కాలిపోయింది. ఎంతోమంది వారి జీవన ఆధారం కోల్పోయారు. ఎంతోమంది నిరాశ్రయులు అయ్యారు. ఈ అగ్ని ప్రమాదంను the great fire of Rome అని కూడా పిలుస్తారు. రోమ్ ప్రజలు ఆ విషయం తెలిసి తనకు వ్యతిరేకంగా మారుతారు అని గ్రహించిన నీరో రోమ్ను కాల్చివేసింది క్రైస్తవులే అని వారి మీద నింద మోపి వేల మంది క్రైస్తవులను హింసించి చంపాడు. ఈ విషయాలను అనేక మంది చరిత్రకారులు తెలుపుతున్నారు. కానీ అదే రోమ్లో క్రైస్తవులు అధికంగా విస్తరించారు. ఆమేన్.